హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఏంటంటే మనకి ఏపీ గవర్నమెంట్ ఇప్పుడు టెట్ ఎగ్జామ్కి మాక్ టెస్ట్ పేపర్స్ను రిలీజ్ చేసింది. సో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అండి, ఫస్ట్ కమ్ ఫస్ట్ మన ఛానల్ మీకు అందిస్తుంది. అది మనం ఇక్కడ చూసుకొని సింపుల్గా ఇక్కడ ఏం చేయాలంటే మనము టైప్ చేసుకోవాలండి. ఏంటంటే ఏపీ గవర్నమెంట్ మాక్ టెస్ట్ అని పెట్టేసి దానికి మనం ఎంటర్ కొట్టేస్తాము. సో ఇలా వస్తుందండి. ఇక్కడ ఫస్ట్ అది గవర్నమెంట్ ఉంది మనకి ఇక్కడే. దీన్ని మనము డబుల్ క్లిక్ చేస్తేను ఇది వస్తుందన్నమాట, డిస్ప్లే వస్తుంది మనకి. డిస్ప్లేలో అంతా ఇన్ఫర్మేషన్ ఉంటుంది మనకు, అప్లికేషన్ దగ్గర నుంచి పేమెంట్ దగ్గర నుంచి. సో అప్లికేషన్ పేమెంట్స్ కింద చూడండి, ఇక్కడ ఉంది మనకి మాక్ టెస్ట్ అనేది. దీన్ని క్లిక్ చేయండి. ఇలా పేపర్స్ వస్తాయండి ఇక్కడ అన్నీ కూడాను. ఏ పేపర్ కావాలంటే ఆ పేపర్ అనమాట. పేపర్ 2A, social 2B అని ఇక్కడ అన్నీ కూడా ఉంటాయి. సో ఇక్కడ మనకు ఏ పేపర్ కావాలంటే ఆ పేపర్ అండి. మళ్ళీ 1B కూడా ఉంది. అలాగే ఇక్కడ మనం తీసుకున్నప్పుడు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనం లాంగ్వేజ్ తీసుకుంటున్నాం అనుకోండి. ఇక్కడ లాంగ్వేజ్ 2A language, ఇక్కడ దీని దగ్గర మనం క్లిక్ చేసుకుంటాం. క్లిక్ చేసుకుంటే ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ లాగిన్ది మనం ఆల్రెడీ మెయిల్ ఐడి అది ఇస్తుంటాం కాబట్టి ఇక్కడ క్లియర్గా రాస్తారు సిస్టమ్ది మొత్తం. ఇక్కడ సబ్జెక్టు మాక్ ఎగ్జామ్ అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా రాసేస్తారు, క్యాండిడేట్స్ నేమ్ ఇవన్నీ. ఇక్కడ మనం పెట్టుకున్న తర్వాత అండి ఇక్కడ మనము సైన్ ఇన్ అని కొడతాం. సైన్ ఇన్ అని కొట్టినప్పుడు మనకి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ వస్తాయి. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ చదువుకోవాలి. Please read the instructions carefully. ఇది మీకు ఒక మంచి బూన్ అని చెప్పుకోవచ్చండి, ఇంత త్వరగా వాళ్ళు రిలీజ్ చేసుకున్నందుకు. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదువుకున్న తర్వాత ఈ రైట్ సైడ్ చివర్లో మీకు నెక్స్ట్ అని ఉంటుందండి. ఈ నెక్స్ట్లో కొడితే ఇక్కడ మనకు మళ్ళీ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. క్వశ్చన్ పేపర్ ఎన్ని ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉన్నాయి అనేది అన్నీ కూడా అనమాట. టోటల్ 150 క్వశ్చన్స్ ఉంటాయి. చైల్డ్ డెవలప్మెంట్ లాంగ్వేజ్ 1, 2 మనకు తెలుసు, తెలుగు ఇంగ్లీష్ ఉంటుంది మీకు. 2 అనేది ఇంగ్లీష్ అనేది మళ్ళీ మ్యాండేటరీ ఉన్నప్పుడు ఇంగ్లీష్ మ్యాండేటరీగా వస్తుందన్నమాట. అంటే ఇంగ్లీష్ సబ్జెక్ట్ వాళ్ళకి ఇది ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఫర్ లాంగ్వేజ్ 1 సెక్షన్కి ఎలా ఉంది అని చెప్పేది అవన్నీ కూడా ఇక్కడ మనకు మళ్ళీ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు. ఈ మొత్తం ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ రైట్ సైడ్ మళ్ళీ కాస్త కిందకి వెళ్తే మొత్తం you will be given 150 minutes to attempt 150 questions అండి. 150 మినిట్స్కి 150 క్వశ్చన్స్. తర్వాత the questions will be displayed on the screen one at a time. ఒకటి మాత్రమే ఒకసారి ఉంటుందన్నమాట. Each question will have 4 options తెలుసు మనకు. దాని తర్వాత అవి మనం ఏదన్నా ఒకటి పెట్టుకొని దాన్ని సేవ్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. మళ్ళీ కావాలన్నా ప్రీవియస్ దానికి రావచ్చు, దానికి మీరు ఏం భయపడాల్సిన పని లేదు. సో నో నెగటివ్ మార్కింగ్స్ అండి ఇక్కడ.
Markings no negative marks ఉంటుంది. తర్వాత this is a mock test, the question paper displayed is for practice purpose only. ఏ సమయంలో కూడా మీరు ఇవి మనకి ఇవే క్వశ్చన్స్ వస్తాయని మాత్రం అనుకోకూడదు అని నేను అలా అనుకోవడం లేదు అని క్లిక్ చేసి అప్పుడు I'm ready to open అని మీరు క్లిక్ చేసిన తర్వాత అప్పుడు మీకు వస్తుందన్నమాట క్వశ్చన్ పేపర్స్ మనకి. చూడండి, ఫస్ట్ది చైల్డ్ డెవలప్మెంట్, ఇక్కడ లాంగ్వేజ్ తెలుగు లాంగ్వేజ్ మనకు అన్నీ ఉంటాయి. ఇక్కడ ఏది కావాలంటే దాన్ని మనము క్లిక్ చేసుకోవచ్చు అనమాట. లాంగ్వేజ్ ఉర్దూ, ఇంకా మనకి ఇక్కడ ఇలా కూడా ఉంటుంది ఆరో మార్క్ వేరే లాంగ్వేజ్ రావడానికి. ఇక్కడ మనకు ఆన్సర్డ్ క్వశ్చన్స్, not answered ఇవి కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఓకే, not visited, marked, ఇక్కడ క్వశ్చన్స్ ఏ క్వశ్చన్ ఆన్సర్ చేస్తున్నామో ఆ నెంబర్. సపోజ్ ఇందులోనే మీకు నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూసారా మీరు సైకాలజీలో క్వశ్చన్ నెంబర్ 1, ఇక్కడ చూడండి క్వశ్చన్ నెంబర్ 1 డిస్ప్లే అయింది. Suppose if you want to see question number 3, ఈ రైట్ సైడ్కి వెళ్ళేసి ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 3 అని కొడితే మీకు మళ్ళీ ఇక్కడ డిస్ప్లే అయ్యేది క్వశ్చన్ నెంబర్ 3 మాత్రమే. ఇక్కడ చూసారు, the most harmful computer virus is macrovirus, Trojan horse, bombs and stealth virus. ఏదో ఇక్కడ మనం ఇక్కడ పెడితే ఎగ్జాంపుల్ ఇస్తున్నాను, నేను ఆన్సర్ చెప్పట్లేదు మీకు. ఇక్కడ 2 అని గాను పెడితే సో ఇక్కడ మళ్ళీ మనకు సేవ్ అండ్ నెక్స్ట్, మళ్ళీ మనకు ఇక్కడ క్వశ్చన్ నెంబరు 3 అని ఇచ్చాం కాబట్టి ఇప్పుడు 4కి వస్తుంది అనమాట. సో మళ్ళీ దానికి ఆన్సర్ అలాగే ఇక్కడ కనుక మనం మళ్ళీ సేవ్ నెక్స్ట్ అన్న తర్వాత ప్రీవియస్ అంటే క్వశ్చన్ నెంబర్ 4లో ఉన్నాం, ప్రీవియస్ అంటే క్వశ్చన్ నెంబర్ 3కి వస్తాం. సో మళ్ళీ క్వశ్చన్ నెంబర్ 3కి మనం వస్తాం. Suppose if you want to change the answer also you can change. ఇక్కడ క్లియర్ రెస్పాన్స్ అని ఉంటుంది, క్లియర్ రెస్పాన్స్ చేస్తే చూసారా ఇక్కడ ఇది పోతుందన్నమాట. మళ్ళీ ఏది కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారో దాన్ని మళ్ళీ 2 కరెక్ట్ అనుకున్నారు అనుకోండి 2 పెట్టచ్చు. అప్పుడు ఇది తప్పు అనుకోని అని మళ్ళీ అనిపించింది అనుకోండి, మీకు క్లియర్ చేసేసుకొని 1 అనుకున్నారు అనుకోండి 1 పెట్టచ్చు. ఓకే, ఇలా పెట్టేసి మళ్ళీ రైట్ సైడ్కి వచ్చేసి మనము సేవ్ అండ్ నెక్స్ట్, సో ఇలా వెళ్ళొచ్చు అనమాట. సో ఇది పద్ధతి అండి, మనకి ఏ సబ్జెక్ట్కైనా కూడా చూసుకోవచ్చు. ఇది చాలా చాలా మీకు ఒక వరం లాంటిదని చెప్పొచ్చు. మీరు చాలా అదృష్టవంతులు, ఇలా మాక్ టెస్ట్కి ఇంత త్వరగా రిలీజ్ చేశారు. బాగా ముందు అన్నీ చదువుకొని తర్వాత మాత్రమే మాక్ టెస్ట్ చేయండి. ఊరికే మాక్ టెస్ట్ చేసి కంగారు పడకూడదు, ఈ క్వశ్చన్స్ మాకు రావని. ముందు సిలబస్ను కంప్లీట్ చేసుకోండి, రివిజన్ టైంలో మాక్ టెస్ట్లు చేస్తూ ఉండండి. సో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంట వెంటనే మీకు ఇన్స్టెంట్ ఇన్ఫర్మేషన్లు ఇలా ఇస్తూ ఉంటుంది. I wish you all the best.